హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం రైతు బంధు పై అప్డేట్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు బంధు రివర్స్, రైతుల బ్యాంక్ ఖాతాల్లో నుంచి పైసలు వెనక్కి తిరిగి సర్కార్ ఖాతాలకు పెట్టుబడి సహాయం. రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది రైతుల్లో ఆందోళన. బ్యాంక్ ఖాతాల్లో పొరపాటు కారణమని గుర్తింపు, ముందస్తుగా వెరిఫికేషన్ అధికారుల వైఫల్యం, ఇప్పుడు తీరిగ్గా అప్పులు సరిదిద్దుతున్న వైనం. ఆ డబ్బులు తిరిగి రైతులకే జై జమ అయ్యేది ఎప్పుడు ఫ్రెండ్స్? అర్థమైందిగా ఫ్రెండ్స్? కొందరి అకౌంట్లో డబ్బులు రివర్స్ పోతున్నాయి అంటే వాళ్ళు గవర్నమెంట్ వేసినా అని రైతు బంధు వాళ్ళకి రివర్స్ పోతున్నాయని ఇచ్చారు ఫ్రెండ్స్. అదేందో క్లారిటీ తెలుసుకుందాం. యాసంగి రైతు బంధు పంపిణీలో చిత్ర విచిత్రాలు చోటు చేసుకున్నాయి. రైతుల ఖాతాలో జమ వేసిన రైతు బంధు పైసలు మళ్ళీ వెనక్కి వెళ్తున్నాయి. రైతుల ఖాతాల నుంచి తిరిగి సర్కారు ఖాతాలకు జమ అవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వేల వేలాది మంది రైతు ఖాతాల నుంచి రైతు డబ్బు రైతు బంధు డబ్బులు మళ్ళీ వెనక్కి వెళ్తున్నట్టు వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించారు. ఐదు ఎకరాల వరకు రైతు బంధు వేశామని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ తమకు ఇంకా రాలేదంటూ రెండు మూడు ఎకరాల రైతులు మొత్తుకుంటున్నదని అందుకేనని తెలిసింది. రైతు బంధు నమస్తే తెలంగాణ వరుస కథనాలకు స్పందించి ప్రభుత్వం రైతు బంధు పైసలకు జమ చేశామని చెప్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం జ రైతులందరికీ జమ కాలేదంటూ విషయం తాజాగా వెల్లడైంది. ముప్పై వేల మంది రైతులకు పైసలు రిటర్న్. రైతు బంధు పంపిణీ వ్యవసాయ శాఖ నిర్లక్ష్యం కారణం వేలాది మంది రైతులకు పెట్టుబడి సహాయానికి దూరం అయ్యారని విమర్శలు వస్తు విమర్శలున్నాయి. ప్రతి జిల్లాలో ఐదు వందల నుంచి వెయ్యి మంది రైతులకు పైసలు తిరిగి సర్కార్ ఖాతాలోకి జమ అయినట్టు అధికారులు గుర్తించారు. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై వేల మంది నుంచి యాభై వేల మంది రైతుల పైసలు వెనక్కి వెళ్ళినట్టు సమాచారం. తమకు రైతు బంధు పైసలు జమ కాలేదని అధికారులను రైతులు ప్రశ్నిస్తే ఎప్పుడు జమ అయినట్టు అధికారులు చెప్తున్నారు. బ్యాంక్ బ్యాంకులో అడిగితే రైతు బంధు పైసలు పడలేదని చెప్తున్నారు. రైతులు వాపోతున్నారు. వ్యవసాయ శాఖ నిర్లక్ష్యం వ్యవసాయ శాఖ నిర్లక్ష్యం రైతులకు శాపంగా మారింది. జమ చేసిన రైతు బంధు పైసలు వెనక్కి రావడానికి బ్యాంక్ ఖాతాల సమస్య కారణమని గుర్తించినట్టు సమాచారం. కేవైసీ చేయించుకోకపోవడం, రుణం రుణమాఫీ కాకపోవడం, రైతులు తమ ఖాతాలను మూసివేయడం, ఐఎఫ్సి కోడ్ మారడం వంటి కారణాల సమస్య ఏర్పడినట్టు అధికారులు గుర్తించినట్టు తెలిసింది. రైతు బంధు జమ చేయడానికి ముందే ఈ సమస్యలు గుర్తించి ఉంటే ఇప్పటి గందరగోళం ఏర్పడే ఏర్పడే ఉండేది కాదని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మార్చి ఇరవై ఎనిమిది తేదీ నాటికి అరవై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది రైతులకు రైతు బంధు జమ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఈ క్రమంలో సమస్యలున్న రైతుల బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ అయ్యాయి. సమస్య ఏర్పడిన నెల రోజులు దాటిన సమస్యలు పరిష్కరించని డబ్బులు తిరిగి పంపిణీ చేయకపోవడం విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఐదు ఎకరాల వరకు రైతు బంధు వేయడానికి వేయడానికే నాలుగు నెలల సమయం తీసుకున్న ప్రభుత్వం ఇప్పుడు రివర్స్ ఇచ్చిన డబ్బులు వెనక్కి ఇచ్చేందుకు ఎంత సమయం తీసుకుంటుందని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వేశామన్న సర్కార్ రాలేదన్నారు రైతులు. రైతు బంధు విషయంలో ప్రభుత్వం చెప్తున్న దానికి రైతులు చెప్తున్న దానికి మధ్య పొంతన కుదరడం లేదు. మార్చి ఇరవై ఎనిమిది నాటికి ఐదు ఎకరాల వరకు అరవై నాలుగు పాయింట్ నలభై ఏడు శాతం మంది రైతు బంధు పంపిణీ చేసినట్టు ప్రభుత్వం తెలిపింది. రెండు మూడు నాలుగు ఎకరాల రైతులకు కూడా తమకు ఇంకా పెట్టుబడి సాయం అందలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరో వారం రోజులు గడిస్తే రైతు బంధు పంపిణీ ప్రారంభించి ఐదు నెలలు పూర్తవుతుంది. అయి అయినా ఇప్పటిదాకా ఇంకా ఆరు లక్షల మంది రైతులకు పంపిణీ చేయాల్సి ఉన్నది. ఫ్రెండ్స్, రైతు బంధు రివర్స్ అని అప్డేట్ ఇదే ఫ్రెండ్స్. మరొక అప్డేట్తో మేము ముందుంటాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.